సునీల్ రావు వెళ్ళడం వల్ల నష్టమేమి లేదు, నగరాభివృద్ధిలో ఆయన పాత్ర శూన్యం, గంగులపై విమర్శలు చేస్తే ఊరుకునేది లేదని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చిర్రు. ఇంకా ఏం చేస్తున్నారో తెలుసా మిత్రులారా, కేసీఆర్ ఆదేశాల మేరకే సునీల్ రావును మేయర్ చేశామని, సునీల్ రావు పీకింది ఏం లేదని చెప్పేసి ఓపెన్గానే చెప్తుర్రు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్, వినోద్ కుమార్, గంగుల కమలాకర్ దేవుళ్ళని పొగిడినాడు, పొగుడతాడు ఆయనే. అధికారం ఉన్నప్పుడు అధికార పార్టీలో రావడం మా సునీల్ కుమార్ లాంటి వాళ్ళకు బాగా, సునీల్ రావు లాంటి వాళ్ళకు బాగా అలవాటు. నిజంగా మిత్రులారా, కొద్దిమంది అధికారంలో ఉన్నప్పుడు కొద్దిమంది అధికారాన్ని అడ్డం పెట్టుకొని పందికొక్కు లెక్క బలుస్తారు కదా, వాళ్ళు ప్రభుత్వం మారంగానే భయపడతారు. ప్రభుత్వం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి పోతారు. మీరు చూసే ఉంటారు, మొన్న పది మంది ఎమ్మెల్యేలు ఎందుకు పోయారో మీకు తెలుసు. మా పోచారం సీనన్న పార్టీ మారకపోతే వాళ్ళ కొడుకుల్ని జైలు వేస్తా అన్నారట. ఆ నియోజకవర్గ ప్రజలు చెప్తారు, వాళ్ళు చేసిన పాపాలు అట్లున్నాయన్న. revanth reddy వాళ్ళ కొడుకుల్ని జైలు ఎత్తా అంటే ఈ ఏజ్లో వాళ్ళ కొడుకుల్ని జైల్లో చూసుకునే పరిస్థితి ఎందుకని పార్టీ మారిండని ఆ నియోజకవర్గ ప్రజలు అంటారు. అట్లాగే అడ్డదిడ్డంగా అధికారంలో ఉన్నప్పుడు అడ్డదిడ్డంగా సంపాదించిన వాళ్ళు పార్టీ మారుతారు, లేదంటే అధికార పార్టీ ఊరుకుంటుందా? వాళ్ళ పాపాలని తీసి లోపటేస్తుందన్న భయం ఉన్నది. ఆ భయంలో కొంతమంది సునీల్ రావు లాంటి వాళ్ళు పోతారు. పోతే భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సునీల్ రావు ఉద్యమం లేని లేడు, కాంగ్రెస్లో ఉండే అధికారంలోకి వచ్చినప్పుడు బీఆర్ఎస్లోకి వచ్చిండు.